రాజకీయ నాయకులను బట్టి ధైర్యం వస్తుందా? కుటుంబస్తులను బట్టి ధైర్యం వస్తుందా? మన స్నేహితులను బట్టి ధైర్యం వస్తుందా? లేదు, లేదు. మనకు ధైర్యం రావాలి అంటే యేసు వైపు చూడాలి. గాఢాంధకారపు లోయలలో దావీదు సంచరించినా కానీ భయపడకుండా ఉండటానికి కారణం ఏమిటి అంటే దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు గనుక తన జీవితానికి ఒక భరోసా ఉందని, తన జీవితానికి ఒక కాపుదల ఉందని, తన జీవితానికి ఒక క్షేమకరమైనటువంటి ఒక కాపుదల ఉన్నదని విశ్వాసము గలవాడై ముందుకు సాగిపోయాడు కనుక తోడేలే వచ్చినా, సింహమే వచ్చినా, ఎలుగుబంటే వచ్చినా, భయంకరమైనటువంటి బలాఢ్యుడైనటువంటి గొలియాతును వచ్చినా సునాయాసంగా ఎదుర్కొనగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు దావీదు సంపాదించుకున్నాడంటే, ఒకసారి దావీదు గురించి ఒక చక్కటి మాట రాయబడింది. అతడంటండి యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడటండి. దేవునికి స్తోత్రం. మనకి ధైర్యం ఎవరిని బట్టి వస్తుంది? మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఈ సమయంలో మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవటం నాకు గొప్ప భాగ్యంగా తలుస్తున్నాను. మీరంతా బాగున్నారని నేను విశ్వసిస్తున్నాను. మీ కొరకు, మీ కుటుంబ క్షేమం కొరకు ప్రతిదినము నేను సహవాసులు ప్రార్థన చేస్తున్నాం. ఒకవేళ మీరు ఏమైనా సమస్యలతో సతమతమవుతుంటే మీ కుటుంబంలో ఒకరిగా మీ కొరకు ప్రార్థించటానికి మేమంతా సిద్ధంగా ఉన్నామన్నటువంటి సంగతిని మీరు మర్చిపోవద్దు. ఏ క్షణములోనైనా కానీ మీరు మాకు ఫోన్ చేసి మీ ప్రార్థన అవసరతలు తెలియపరచవచ్చు. మీ కొరకు మేము ప్రార్థించటానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నామన్నటువంటి సంగతిని మర్చిపోవద్దని ప్రభు నామను బట్టి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయంలో ఒక చిన్న వర్తమానము ద్వారా నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఈరోజు మనిషి భయంతో కాలం గడుపుతూ ఉన్నాడు. ప్రతి ఒక్క గుండెల్లో చూస్తూ ఉంటే భయము గూడు కట్టుకుపోయినట్లుగా మనం గమనించగలం. ప్రతి విషయానికి మనిషి భయపడుతూనే ఉన్నాడు. కొంతమంది కుటుంబం గూర్చినటువంటి భయం, జీవితం గూర్చినటువంటి భయం, రేపేము జరగబోతుందోనని భవిష్యత్తును గూర్చినటువంటి భయంతో మనిషి ప్రతిదినము కూడా కాలం గడుపుతూ ఉన్నాడు. మనిషిని భయము నిలువెల్లా కృంగదీస్తుంది. మనిషిని భయం భయానకమైనటువంటి పరిస్థితుల్లోనికి తీసుకువెళ్ళిపోతుంది. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు చెబుతున్నటువంటి మాటలను మనం జాగ్రత్తగా మనం గమనించినప్పుడు భయపడకండి, భయపడకండి, భయపడకండి అని పలుమార్లు తన ప్రజలను హెచ్చరించినట్లుగా వాక్యంలో మనం చూడగలం. ఆనాడు ప్రభు హెచ్చరించినట్లుగా ఈరోజు కూడా భయముతో కాలం గడుపుతూ భయంతో ఒక మూలన కూర్చున్నటువంటి కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. నా ప్రియ బిడ్డ, మీరు భయపడకండి. ఒకానొక అడవి ఉంది. ఆ అడవిలో అనేకమైనటువంటి మృగాలు ఉన్నాయి, అనేకమైనటువంటి జంతువులు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి పక్షులు ఉన్నాయి. ఆ పెద్ద అడవిలో చిన్న కుందేళ్ళు ఉన్నాయండి. ఈ చిన్న కుందేళ్ళు ప్రతి దానికి కూడా భయపడుతూనే భయపడుతూనే తన మడుగును సాగిస్తూ ఉంది. పిల్లిని చూసినా భయమే, కుక్కను చూసినా భయమే, నక్కను చూసినా భయమే, ప్రతి విషయంలోనూ కూడా ఇవన్నీ కూడా భయపడుతూనే ఉన్నాయి. ఒకరోజు కుందేళ్ళన్నీ కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టుకున్నాయి. మనం ఎంతకాలం ఈ విధంగా భయపడుతూ మన మడుగను సాగిస్తాం? ప్రతి విషయానికి, ప్రతి క్షణం, ప్రతి ఘడియ మన జీవితం భయంతోనే కాలం గడుపుతూ ఉన్నాం. ఇక మ ఇక లాభం లేదు అని ఆ మీటింగ్లో కుందేళ్ళన్నీ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఏటులో పడి మనమందరం కూడా చనిపోదాం అని ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఈ నిర్ణయం ప్రకారము ఈ కుందేళ్ళన్నీ ఒక ఏటి దగ్గరికి వచ్చినవండి. ఈ ఏటి దగ్గరికి వచ్చి ఆ ఏటిలో పడి చనిపోదాము అన్నటువంటి సందర్భంలో ఒక పెద్ద కుందేలు చాగండి ఆగండి, చనిపోవద్దు అన్నదండి. మిగతా కుందేళ్ళన్నీ కూడా ఆ కుందేలు వైపు ఆశ్చర్యంగా తేరు చూస్తూ, మనం ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుందాం చనిపోదామని, ఇప్పుడు వద్దంటున్నావేంటి అన్నట్లుగా చూస్తూ ఉంటే ఆ విషయాన్ని గమనించినటువంటి ఆ కుందేలు, నేను ఎందుకు చనిపోవద్దన్నానో తెలుసా? ఇదిగో మనమందరము కూడా చనిపోదామని మనమందరము చనిపోదామని ఈ ఏటునున్నటువంటి గొట్టు దగ్గరకు వచ్చామా అన్నది. ఈ మిగతా కుందేళ్ళన్నీ వచ్చాము, అది అందరికీ తెలిసిన విషయమే కదా. అయితే మీరు ఇక్కడ ఒక విషయం గమనించారా అన్నారు. ఆ కుందేళ్ళన్నీ ఏమిటి ఆ విషయం అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ కుందేళ్ళు ఒక కుందేలు ఏమన్నదో తెలుసా? మనమందరము కూడా ఈ గట్టు దగ్గరికి వచ్చి ఏటిలో పడి చనిపోదాము అన్నటువంటి పరిస్థితుల్లో ఈ గట్టుపై ఉన్నటువంటి కప్పలు మనలను చూసి భయపడి ఏటిలోనికి దూకినాయి. అంటే భయముతో ప్రతిదినము కాలము గడుపుతున్నటువంటి మనలను చూసి ఒక కప్పలు భయపడుతున్నాయి అనేటువంటి సంగతి ఇప్పుడే నాకు తెలిసింది. కనుక మనం చనిపోవటానికి వీలు లేదు. మనల్ని చూసి భయపడేవారు కూడా ఉన్నారు. వారు బ్రతికితే మనం ఎందుకు బ్రతకకూడదు? నడవండి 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 అన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి విషయంలో ప్రతి ఒక్కరికి కూడా భయం అనేది సర్వసాధారణంగా సంభవిస్తుంది. ఆ భయంలో గుండెను ధైర్యం చేసుకుని మనం ప్రభు వైపు చూడాలి.
మనం ప్రభు వైపు ఎప్పుడైతే చూస్తామో మనకి వినలేనటువంటి ధైర్యం కలుగుతుంది. భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అంటున్నాడు. దావీదు ఎందుకు భయపడలేదు అని మనం గమనిస్తే, గాఢాంధకారపు లోయలలో దావీదు సంచరించినా కానీ భయపడకుండా ఉండటానికి కారణం ఏమిటి అంటే, దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు. దావీదు దేవుణ్ణి కాపరిగా చేసుకున్నాడు కనుక తన జీవితానికి ఒక భరోసా ఉందని, తన జీవితానికి ఒక కాపుదల ఉందని, తన జీవితానికి ఒక క్షేమకరమైనటువంటి ఒక కాపుదల ఉన్నదని విశ్వాసము గలవాడై ముందుకు సాగిపోయాడు కనుక తోడేలే వచ్చినా, సింహమే వచ్చినా, ఎలుగుబంటే వచ్చినా, భయంకరమైనటువంటి బలాఢ్యుడైనటువంటి గొలియాతును వచ్చినా సునాయాసంగా ఎదుర్కొనగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు దావీదు సంపాదించుకున్నాడంటే, ఒకసారి దావీదు గురించి ఒక చక్కటి మాట రాయబడి ఉంది. అతడంటండి యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడటండి. దేవునికి స్తోత్రం. మనకి ధైర్యం ఎవరిని బట్టి వస్తుంది? రాజకీయ నాయకులను బట్టి ధైర్యం వస్తుందా? కుటుంబస్తులను బట్టి ధైర్యం వస్తుందా? మన స్నేహితులను బట్టి ధైర్యం వస్తుందా? లేదు లేదు. మనకు ధైర్యం రావాలి అంటే యేసు వైపు చూడాలి. మనకు ధైర్యం రావాలంటే ఆయన బట్టి కలగాలి. ఆయన బట్టి మనం ఎప్పుడైతే ధైర్యపరచబడతామో ఇక దావీదు వలె మనం చెప్పగలం, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడకుందుననేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు సాగుతావు కనుక ఏ విషయంలోనూ భయపడొద్దు. నిన్ను ధైర్యపరిచేవాడు, నిన్ను బలపరిచేవాడు యేసయ్య ఉన్నాడనేటువంటి సంగతిని మీరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభునామను బట్టి కోరుతున్నాను. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.